శ్రీకార్తీక పురాణము 25వ అధ్యాయము. దూర్వాసుడు అంబరీషుడుని శపించుట. అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాపవిశేషముల వలన నీకీ అనర్థము వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి నీకెటుల అనుకూలించునో అటులనే చేయుము. ఇక మాకు సెలవిప్పించుము అని పండితులు పలికిరి. అంత అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చితాభిప్రాయమును ఆలకించి వెడలుడు. ద్వాదశీనిష్టను విడ్చుట కన్నా విప్రశాపము అధికమైనది కాదు. జలపానము చేయుటవలన బ్రాహ్మణుని అవమానపరచుటగాదు, ద్వాదశిని విడ్చుటయుకాదు. అప్పుడు దూర్వాసుడు నన్నేల నిందించును? నిందింపడు. నా తొల్లి పుణ్యఫలము నశింపదు. కావున జలపానమునరించి ఉరకుందును అని వారి ఎదుటనే జలపానము నొనరించెను. అంబరీషుడు జలపానమొనరించిన మరుక్షణమే దూర్వాసుడు స్నానజపదులు పూర్తి చేసుకుని అక్కడకు వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రాకారుడై కండ్ల వెంట నిప్పులు గ్రక్కుచూ, ఓరీ మందాధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకుండా నీవేల భుజించితివి? ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మ పరిత్యాగివి! అతిథికి అన్నము పెట్టదనని ఆశజూపి పెట్టకుండా తాను తినినవాడు మలభక్షకుడగును. అట్టి అధముడు మరుజన్మలో పురుగై పుట్టును. నీవు అతిథిని విడిచి భుజించినావు కవున నీవు నమ్మక ద్రోహివగుదువేగాని హరిభక్తుడవెట్ల కాగలవు? శ్రీహరి బ్రాహ్మణ అవమానమును సహింపడు. మమ్ము అవమానించుట అనినా శ్రీహరిని అవమానించుట్యే. నీవంటి హరినిందాపరుడు మరియొకడు లేడు. నీవు మహాభక్తుడనని అతి గర్వము కలవాడవై ఉన్నావు. ఆ గర్వముతోనే నీవు నన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానపరచి నిర్లక్ష్యముగా జలపానమొనరించితివి. అంబరీష, నీవట్లు పవిత్ర రాజకుటుంబంలో బుట్టినావురా, నీ వంశం కళంకము కాలేదా అని కోపంతో నోటికి వచ్చినట్లు తిట్టెను. అంబరీషుడు మునికోపమునకు గడగడ వణుకుచు ముకుళిత హస్తములతో, మహానుభావ, నేను ధర్మహీనుడను, నా అజ్ఞానంతో నేనీ కార్యము చేసితిని, నన్ను రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు, దయా దాక్షిణ్యములు గలవారు కావున నన్ను కాపడుడు అని అతని పాదములపై పడెను. దయాశూన్యుడైన దూర్వాసుడు అంబరీషుడి తలను తన ఎడమకాలితో తన్ని, దోషికి శాపమీయకుండా ఉంఫరాదు. నీవు మొదటి జన్మలో చేపగా, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడవగు బ్రాహ్మణుడిగాను, ఏడవ జన్మలో మూఢుడవైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యముగాని సింహముగాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషండ మతస్థునిగాను, పదవ జన్మలో పాపబుద్ధిగల దయలేని బ్రాహ్మణుడవుగా పుట్టెదవుగాక అని వెనకముందు ఆలోచించక శపించెను. ఇంకా కోపము తగ్గనందువలన మరల శపినుటకు ఉద్యుక్తులగుచుండగా శ్రీమహావిష్ణువు బ్రాహ్మణ శాపము వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయము కలగకుండుటకు ఆంబరీషుని హృదయంలో ప్రవేశించి, మునివర్య, అటులనే మీ శపముననుభవింతును అని ప్రాధేయపడెను. కాని దూర్వసూడింకనూ కోపము పెంచుకుని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అడ్డుపెట్టెను. ఆ సుదర్శనము కోటిసూర్యప్రభలతో అగ్నిజ్వాలలి గ్రక్కుచూ దూర్వసూనిపై పడబోయెను. అప్పుడు దూర్వాసుడు ఆ చక్రము తనను మసి చేయునని తలంచి ప్రాణముపై ఆశ కలిగి అచటి నుండి బ్రతుకు జీవుడా అని పరిగెత్తెను.
మహాతేజస్సుతో చక్రాయుధము దూర్వాసుని తరుముచుండెను. దూర్వాసుడు తనను కాపాడుమని భూలోకమున ఉన్న మహామునులను, దేవలోకమున దేవేంద్రుని, బ్రహ్మలోకానికి వెళ్లి బ్రహ్మదేవుని, కైలాసమునకి వెళ్లి పరమేశ్వరుని ఎంత ప్రార్థించినను వారు సైతము చక్రాయుధము బారి నుండి దూర్వాసుని కాపాడలేకపోయిరి. 25వ అధ్యాయము సమాప్తము.